ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. amberpet Patel Nagar సరస్వతి విద్యానికేతన్ హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల ఆటపాటలు, ముగ్గులు, భోగి మంటలు ఎంతో అలరించాయి. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ వినోద రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలని, వాటిని పరిరక్షిస్తూ భావితరాలకు అందించాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్కృతుల్లో భారతదేశ సంస్కృతి చాలా గొప్పదని, ఏ దేశం వెళ్ళినా కానీ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికీ పాటించాలని పేర్కొన్నారు. విభిన్న కులాల మతాలతో ఏర్పడిన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వమని, ఈ దేశంలో పుట్టడమే ఎన్నో జన్మల పుణ్యఫలమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సుష్మా, ఉమారాణి, చెన్నయ్య, రాణి, సుజాత, ఫెరోజ్, విద్యార్థి తల్లిదండ్రులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాఠశాలలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఇందులో విద్యార్థులు, పేరెంట్స్, మా టీచర్స్ సహకారంతో ముగ్గుల పోటీలు, గంగిరెద్దుల విన్యాసాలు, తర్వాత మెహందీ పోటీలు నిర్వహిస్తున్నాము. పిల్లల్లో మన కల్చరు పెంపొందించాలని పిల్లలు భాగస్వాములు చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి పేరెంట్స్ అందరూ సహకరిస్తున్నారు.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము చాలా కన్నుల పండుగగా జరుపుకుంటాము. అంగరంగ వైభవంగా జరుపు జరుపుకుంటాము. గంగిరెద్దులు, నా నారదులు అందరూ వస్తారు. ఇంటింటికి తిరగడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకుంటాము.
ఇది ఇక్కడనే నా సైడ్ రండి.
సరస్వతి ప్రాంగణంలో ఎంతో ఉదాత్తంగా గొప్పగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ పేరెంట్స్ అయితేనేమి, మా మా యాజమాన్యం అయితేనేమి, టీచర్స్ అందరూ భోగి మంటలు, గంగిరెద్దులు, తర్వాత ఇక్కడ పాల పొంగులతో సంక్రాంతి అంటే కొత్త వెలుగులు తెస్తూ ఈ సంక్రాంతి మా పాఠశాలకు పూర్వ వైభవాన్ని తీసుకొస్తుంది. కాబట్టి అందరు ఇక్కడికి వచ్చేసి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటున్నాము. ధన్యవాదాలు.